శ్రీ పద్మారామ్ LMF క్లబ్ కాకినాడ అధ్యక్షులు అలై తెలగాని వీరభద్రరావు ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ తూరంగిలో గల కృపానిధి అనాథాశ్రమంలో దుర్గాప్రసాద్ జన్మదినం సందర్భంగా నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం పిల్లలకు బిస్కెట్లు, కేకు మరియు హోంలోని పిల్లలకు వస్త్రములు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐపీడీజీ అలైవనం శ్రీనివాసరావు, డిసిఎస్ అలై శివకుమార్, డిసిటి అలై కిరణ్ కుమార్, జెడ్సీ అలై సుందరి, జాయింట్ సెక్రటరీ అలై ప్రసాద్, క్లబ్ పిఆర్ఓ తాతారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరి ఎక్కడ ఏ సేవ ఉన్నా నేనున్నాను, ముందున్నానని ప్రతి ఒక్కరికి సేవ చేసే మరి ఆవిడ ప్రతి విషయంలో కూడా ముందుంటారు. బాలా త్రిపుర సుందరి గారు అని వాళ్ళ యొక్క భర్త గారైన దుర్గాప్రసాద్ గారు బర్త్డే సందర్భంగా ఈరోజు మరి కృపానిధి చిల్డ్రన్స్ హోమ్ నందు మరి పిల్లలకి మరి కేక్ కట్ చేసి పిల్లలకి స్వీట్స్, అలాగే బిస్కెట్స్, అలాగే బట్టలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఆయన యొక్క బర్త్డే పుట్టినరోజు సందర్భంగా మరి ఆయన ఇంకా మంచి దినదిన అభివృద్ధిలో వస్తూ ఇంకా 10 మందికి సేవ చేసే భాగ్యాన్ని ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరి ఈరోజు ఈ హోమ్ నందు, చిల్డ్రన్స్ హోమ్ నందు వీళ్ళందరూ కూడా బట్టలు కూడా పంచడం జరుగుతుంది. కాబట్టి మరి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఎవరెవరు వచ్చారో వాళ్ళు చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. Association of Lions Club International Shri Padmanabha LMF club తరఫున రోజు మన దుర్గాప్రసాద్ గారు బర్త్డే సందర్భంగా, అంటే మన జెడ్సీ బాలా త్రిపుర సుందరి గారి హస్బెండ్ అయిన ఆయన మరి సేవా కార్యక్రమాల్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంటారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కృపానిధి హోంలో ఈ పిల్లలకి బట్టలు పంపిణీ కార్యక్రమం, అలాగే కేకులు పంచడం, స్నాక్స్ పంచడం జరిగింది. సో భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యం ప్రసాదించాలని పద్మారావు క్లబ్ తరఫున మేమందరం కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మన సౌత్ మల్టిపుల్ ట్రెజరర్ అయినటువంటి వన్ శ్రీనివాసరావు గారు, అలాగే డిసిఎస్ అయినటువంటి వెంకటేష్ శివకుమార్ గారు, డిసిటీ అయినటువంటి కిరణ్ కుమార్ గారు, అలాగే మన జెడ్సీ అయినటువంటి బాల త్రిపుర సుందరి గారు, అలాగే మా క్లబ్బు జాయింట్ సెక్రటరీ అయినటువంటి ప్రసాద్ గారు, ఇంకా మిగతా పిఆర్ఓ ప్రసాద్ తాతారావు గారు, కొమ్మన్ తాతారావు గారు, ఇంకా ఇతర సభ్యులు పాల్గొనడం జరిగింది. అందరికీ thank you, ధన్యవాదాలు.